Welcome to our channel. కొత్త ఏడాది ప్రారంభంలో ఉత్తరాభాద్ర నక్షత్రంలో శని సంచారం ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారం వచ్చే ఏడాది 2026లో శనిదేవుడు ఉత్తరాభాద్ర నక్షత్రంలోనికి మొదటి స్థానంలో ప్రవేశిస్తాడు. ఈ సమయంలో ఈ రాశుల వారికి మూడింతల ప్రయత్నాలు కలుగుతాయి. ఈ జాబితాలో మీ రాశి ఉందో లేదో తెలుసుకోండి. జ్యోతిష శాస్త్ర ప్రకారం శనిదేవుని అత్యంత ముఖ్యమైన గ్రహంగా పరిగణిస్తారు. అత్యంత నెమ్మదిగా ప్రయాణించే శనిదేవుడు ఒక రాశి నుంచి మరొక రాశిలో ప్రవేశించేందుకు దాదాపు 2.5 ఏళ్ళు పడుతుంది. ఒక రాశి నుంచి మరొక రాశిలో ప్రవేశించేందుకు దాదాపు ఎన్నేళ్ళు పడుతుంది. అందుకే ద్వాదశ రాశుల వారిపై శనిదేవుని యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు, కాలానికి అనుగుణంగా శని నక్షత్రాల స్థానంలో మార్పు కూడా అద్భుతంగా ఉంటుంది. ఈ సమయంలో కొన్ని రాశుల వారి శుభ ఫలితాలు మరియు కొన్ని రాశుల వారికి అశుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో శనిదేవుడు దాదాపు 27 సంవత్సరాల తర్వాత తిరిగి అదే నక్షత్రంలో ప్రవేశిస్తాడు. ఈ సందర్భంలో శనిదేవుడు ఏ నక్షత్రంలో సంచారం చేయనున్నాడు, ఈ సమయంలో ఏ రాశుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు రాబోతున్నాయనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం జనవరి 20, 2026 మధ్యాహ్నం 12:13 శనిదేవుడు ఉత్తరాభద్ర నక్షత్రంలో మొదటి స్థానంలో ప్రవేశిస్తాడు. ఇదే నక్షత్రంలో ఫిబ్రవరి 22వ తేదీ వరకు నివాసం ఉంటాడు. అనంతరం రెండో స్థానానికి మారుతాడు. ఈ నక్షత్ర మార్పు ఈ సమయంలో శనిదేవుడు గురి రాశి అయిన మీనరాశిలో నివాసం ఉంటాడు. వృషభ రాశి వారు కొత్త ఏడాది ప్రారంభంలో శనిదేవుడు ఉత్తరాభాద్ర నక్షత్రంలో మొదటి స్థానంలో సంచారం చేసిన వేళ విశేష ప్రయత్నాలు కలుగుతాయి. ఈ కాలంలో మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ప్రణాళికలన్నీ పూర్తవటం వల్ల ఆర్థిక పరంగా గణనీయమైన మార్పులు వస్తాయి. ఈ సమయంలో మీ ధైర్యం, శౌర్యం పెరుగుతుంది. ఉద్యోగులకు మంచి అవకాశాలు వస్తాయి. మీకు ప్రమోషన్స్, మంచి శుభకార్యాలు వచ్చే అవకాశం ఉంది. వ్యాపారులకు కూడా మెరుగైన ఫలితాలు వస్తాయి. మిథున రాశి వారికి కొత్త ఏడాది ప్రారంభంలో శనిదేవుడు ఉత్తరాభాద్ర నక్షత్రంలో సంచారం చేయడం వల్ల ఈ రాశి వారి శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. కొత్త అవకాశాలు వస్తాయి. ఈ కాలంలో మీ ఖర్చులు నియంత్రించుకోవాలి. కుటుంబ జీవితంలో ఒడిదుడుకులు ఎదురవుతూ ఉంటాయి. మీనరాశి వారికి కూడా శనిదేవుడు లగ్న స్థానంలో సంచారం చేయడం వల్ల ఉత్తరాభాద్ర నక్షత్రంలో మొదటి స్థానంలో ప్రవేశించడం వల్ల అద్భుత ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో పెండింగ్ పనులు పూర్తవుతాయి. ఆదాయం పెరుగుతుంది. వైవాహిక జీవితం బాగుంటుంది. విదేశాలకు వెళ్ళి కొత్తగా ఏ ప్రయత్నం చేసినా అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.